ఎస్సీ డిక్లరేషన్కి సంబంధించి మల్లికార్జున ఖర్గే గారే రోజు ఎస్సీ డిక్లరేషన్ను అనౌన్స్ చేయడం జరిగింది వారు ఇచ్చినటువంటి అనేక హామీలు ఎస్సీ డిక్లరేషన్ సందర్భంగా అంబేద్కర్ అభయహస్తం దళితులకు పన్నెండు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తామనేటువంటి హామీ ఇవ్వడం జరిగింది ఇంద్రమ్మ పక్కా ఇళ్ళ నిర్మాణంలో ఇతర వర్గాల కంటే ఈ వర్గాల వారికి ఇంకొక లక్ష రూపాయలు అదనంగా ఇచ్చి ఆరు లక్షల రూపాయలతోని వాళ్ళకు బ్రహ్మాండమైనటువంటి ఇళ్ళ నిర్మాణం చేస్తామనేటువంటి హామీ ఇవ్వడం జరిగింది ఎస్టీల విషయానికి వస్తే ఈ ఎస్సీ ఎస్టీల అందరికి కూడా ఇళ్ళ స్థలాలు కూడా ఇస్తాం ఆరు లక్షలు నిర్మాణం చేస్తా ఉన్నారు తర్వాత గిరిజనాభివృద్ధికి అనేక కార్యక్రమాలు అమలు చేస్తూ అన్నారు ఇరవై ఐదు లక్షల రూపాయలతోని వాళ్ళ గ్రామ పంచాయతీలకు ప్రతి ఏటా ఆర్థిక సహకారం ఉన్నారు ఎస్సీ కార్పొరేషన్లను ఏర్పాటు చేసి ఒకటి కాకుండా ఎక్కువ కార్పొరేషన్లను ఏర్పాటు చేసి వారి అభివృద్ధికి తోడ్పడతా ఉన్నారు సూపర్ స్పెషాలిటీలు అన్నారు విద్యాజ్యోతులు అన్నారు అనేక రకాలైనటువంటి హామీలు మల్లికార్జున్ ఖర్గే గారి చేతనే ప్రకటించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవే ఒక్కటి కూడా అమలు చేయలేదు దానికి భిన్నంగా ఈరోజు అదే మల్లికార్జున ఖర్గే గారి నోట తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అద్భుతమైనటువంటి అభివృద్ధి అనేటువంటి మాట చెప్పించడం జరిగింది వీటన్నిటితో పాటు సామాజిక న్యాయం అనేటువంటి మాట ఉచ్చరించడానికి వీలు పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ ఈ దేశంలో దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి జరిగినటువంటి పరిణామాల పరంపరను కనుక ఒక్కసారి మనం సమీక్షించుకుంటే అత్యధిక కాలం ఈ దేశాన్ని కానివ్వండి ఈ దేశంలో ఉండేటువంటి అనేక రాష్ట్రాలను పరిపాలించినటువంటి పార్టీ ప్రభుత్వాలు కాంగ్రెస్ పార్టీవే కాంగ్రెస్ ప్రభుత్వాలే సామాజిక న్యాయం విషయానికి వస్తే నూటికి ఎనభై తొంభై శాతంగా ఉన్నటువంటి ప్రజలు అందులో యాభై శాతానికి పైగా ఉన్నటువంటి బీసీ వర్గాలకు తీవ్రమైనటువంటి అన్యాయం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వాలు ఒకనొక సందర్భంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై ఆ ప్రాంతంలో దేశాన్నిలో ఉండేటువంటి క్యాబినెట్ మినిస్టర్లలో సగానికంటే ఎక్కువ మంది ఒక సామాజిక వర్గం వారే ఈ దేశంలో ఉన్నటువంటి మెజార్టీ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఒకే సామాజిక వర్గం వాళ్ళు ఈ దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల గవర్నర్లు ఒకే సామాజిక వర్గం వాళ్ళు ఈ దేశం నుండి ఇతర దేశాల్లో పనిచేసేటువంటి రాయబారులలో అత్యధికులు ఒకే సామాజిక వర్గం వాళ్ళు అంటే మిగతా వర్గాలన్నింటినీ సర్వనాశనం చేసి మిగతా వర్గాలను అణిచివేయడం ద్వారా అధికారాన్ని కోల్పోయి ఇవాళ మళ్ళీ అధికారం రావడం కోసం సామాజిక న్యాయం అనేటువంటి అంశంతో కాంగ్రెస్ పార్టీ దేశంలో తన రాజకీయ మనుగడను లేదా పబ్బాన్ని గడుపుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది మీరు అధికారంలో ఉన్నటువంటి ఇవాళ తెలంగాణలో సామాజిక న్యాయం ఏ రకంగా ఉందో కూడా మనం చూస్తూ ఉన్నాం రాష్ట్రంలో మంత్రివర్గ కూర్పులో కానివ్వండి అనేక కార్పొరేషన్ల పదవుల నియామకాల్లో ఒకే వర్గం వారికి న్యాయం జరుగుతూ ఉన్నది ప్రత్యేకించి బీసీల విషయంలో తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉన్నది సామాజిక న్యాయం జరగాలి దేశం అన్ని రంగాల్లో ప్రపంచంతో పోటీపడేటువంటి పరిస్థితి ఉండాలి అని అంటే అన్ని వర్గాలకు సముచితమైనటువంటి న్యాయం గౌరవం దక్కాలనేటువంటి ఆలోచన జరిగినటువంటి ప్రతి సందర్భంలో కూడా ఒకనొక కాలంలో కాకా కాళేవకర్ గారి కమిషన్ వేయబడి అనేక రిపోర్ట్స్ అంటే బీసీల విషయంలో ప్రత్యేకమైనటువంటి దృష్టి ద్వారా మాత్రమే దేశం బాగుపడతాయి అనేటువంటి సూచనలు చేస్తే దాన్ని తుంగలో దొక్కినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ మండల్ కమిషన్ విషయానికి వస్తే మొరార్జీ దేశాయి గారి హయాంలో మండల్ కమిషన్ ఏర్పాటు చేయబారు రిపోర్ట్ ఇస్తే కాంగ్రెస్ ఉన్నటువంటి కాలం పది సంవత్సరాల కాలం దాన్ని తొక్కేసి మళ్ళీ కాంగ్రెస్ ఇతర ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే అది అమలుకు నోచుకున్నది అంటే ఒకవైపు సామాజిక న్యాయం చేయాల్సినటువంటి బాధ్యతలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఆ బాధ్యతను విస్మరించి ఇవాళ దేశంలో ఉండేటువంటి మెజార్టీ ప్రజలకు అన్యాయం చేసి చివరికి అధికారం కోల్పోయి మళ్ళీ వాళ్ళు అధికారం పొందడానికి ఈ అంశాన్ని సాకుగా చూయించడం అంటే ద్రోహే ద్రోహం చేసినటువంటి మోసగాడే ద్రోహం ద్రోహం అని అరిచినట్టు దొంగే దొంగ అని అరిచినట్టు లేదా దయాలు వేదాలు ఉన్నాయి ఇవాళ కాంగ్రెస్ పార్టీ విధానం ఈ రాష్ట్రంలో ఇటీవల ఏర్పాటు చేసినటువంటి కార్పొరేషన్ చైర్మన్లలో అత్యధికం ఒకే వర్గానికి సంబంధించిన విషయాన్ని కూడా ఈరోజు గుర్తు చేస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున ఖర్గే గారు చాలా సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నాడు మేము కులగణ చేసినాం నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసినాం అధికారంలోకి వచ్చినటువంటి మరుక్షణమే మా చిత్తశుద్ధితో ఈ ప్రయత్నం చేసినా అనేటువంటి మాటతో ఒక అసత్యాన్ని నమ్మించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు అసలు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కులగన్న విషయం కానీ రిజర్వేషన్ల విషయంలో కానీ ఆ అంశాన్ని అటకెక్కిస్తే తెలంగాణలో ఉన్నటువంటి బీసీ వర్గాల వాళ్ళు ఎక్కడికక్కడ స్పందించి అది తాలూకా స్థాయి జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయిలో రాష్ట్రం మొత్తంలో బీసీలకు అన్యాయం జరుగుతున్నటువంటి అంశమే ప్రధానమైనటువంటి చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితులలో దానికి అనుగుణంగా కొందరు కోర్టును ఆశ్రయించినటువంటి సందర్భంలో ఇటు కోర్టులు ఇటు బీసీ సమాజానికి సంబంధించినటువంటి సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమించినటువంటి తరుణంలో బీసీ కులగణ విషయంలో రిజర్వేషన్ల విషయంలో ప్రభుత్వం ముందుకు రావడం జరిగింది ఈ వచ్చినటువంటి ధరిమిలా కూడా జరిగిందంతా తూతూ మంత్రం తప్పుల తడక ఏ బీసీ సంఘాలకు సంబంధించినటువంటి నాయకుల ప్రమేయం కానీ దాని మంచి చెడుకు సంబంధించినటువంటి చర్చలు కానీ జరపకుండా ప్రభుత్వం ఏకపక్షంగా ఏ రకంగా చేసిందో ఏ రకంగా తప్పుల తడక నివేదికలు తయారు చేసిందో మనమందరం కూడా చూస్తూ ఉన్నాం ఇవాళ ఇదంతా జరిగిన తర్వాత కూడా మరి బిల్లులు చట్టసభ శాసనసభ శాసన మండలి ఆమోదించి ఢిల్లీకి పంపిన తర్వాత అంటే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు అనడానికి నిదర్శనం నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చిత్తశుద్ధితో జరపాలనేటువంటి విషయంలో కానీ కులగన్న కానీ చిత్తశుద్ధి లేదు అనడానికి నిదర్శనం ఆ రోజు శాసనసభలో మండలిలో చర్చ జరిగినప్పుడు అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళను కూడా మేము దీన్ని తీవ్రమైనటువంటి ఒత్తిడి ద్వారా మాత్రమే ఇటువంటి సహకారం అయితే దీన్ని సక్సెస్ చేసుకోగలుగుతాం అనేటువంటి విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తే మాకంటే ఎక్కువగా మేము చాలా సిన్సియర్గా ఉన్నాం దీన్ని అమరు విషయంలో మా చిత్తశుద్ధిని శంకించడానికి లే వీల్లేదు అన్ని పార్టీలను విశ్వాసంలోకి తీసుకుంటాం ఢిల్లీ స్థాయిలో తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొస్తాం దరిమిలా అమలు చేయిస్తాం అనేటువంటి హామీ ఇచ్చి బిల్లు మరి ఇక్కడ పాస్ చేయించుకున్న తర్వాత నిమ్మకు నీరెత్తినట్టు అంటే దాని హిజెండా ఏంది ఈ రెండు కూడా అమలుకు నోచుకోకూడదు మీదికి కూడా చేస్తున్నట్టు నటిస్తూ లోపాయికారిగా మాత్రం ఇది చేయకుండా ఉండడానికి దీన్ని అడ్డుకోవడానికి అవలంబించాల్సినటువంటి అన్ని వక్ర మార్గాలను ఈ ప్రభుత్వం అవలంబిస్తూ ఉన్నది అందుకనే రెండు మూడు మాసాల కాలం తర్వాత కూడా వీళ్ళు చిత్తశుద్ధితో ఆ ప్రయత్నం సాగించడం లేదు ఒకవైపు వాస్తవాలు ఇవైతే మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు రాహుల్ గాంధీ గారు కావచ్చు దేశంలో కురగన్న విషయంలో రిజర్వేషన్ల విషయంలో తెలంగాణ ప్రభుత్వం రోల్ మోడల్గా ఉంది మేము ఆడ నికార్సుగా అమలు చేసినాం అనేటువంటి మాటల ద్వారా వాళ్ళ పార్టీ ఇమేజ్ను పెంచుకునేటువంటి మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారు ఇటీవల వేరే రాష్ట్రాల్లో ఉప ఎన్నికలు జరిగిన సందర్భంలో ఇక్కడ జరుగుతున్నటువంటి అమలు కాని విషయాలు కూడా అమలుగాని స్కీములు కూడా ఇచ్చినటువంటి గ్యారెంటీలు హామీలు అన్నీ కూడా తెలంగాణలో మేము తూచా తప్పకుండా అమలు చేసినాం మా ప్రభుత్వాలకు మా పార్టీని మీరు ఆదరిస్తే మీ రాష్ట్రంలో కూడా తెలంగాణలో అమలవుతున్నటువంటి పథకాలన్నింటినీ కూడా అమలు చేస్తామనేటువంటి నమ్మించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం ఇవాళ తెలంగాణను ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ తన రాజకీయ ఉనికిని పబ్బాన్ని గడుపుకోవడానికి ఒక ప్రయోగశాలగా ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది అందుకనే మల్లికార్జున ఖర్గే గారు ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీలో చాలా అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి నాయకుడు ఆయన ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి పెద్ద నోట మేము తెలంగాణలో డిక్లరేషన్లు మా చేతనే ప్రకటింపజేసిం మళ్ళీ మేం ప్రకటించినటువంటి కార్యక్రమాలు అది కాంగ్రెస్ అగ్రనాయకత్వానికి సంబంధించినటువంటి రాహుల్ గాంధీ గారు కావచ్చు సోనియా గాంధీ గారు కావచ్చు తర్వాత ప్రియాంక గాంధీ గారు కావచ్చు లేదా మల్లికార్జున ఖర్గే గారు కావచ్చు మీరు కాంగ్రెస్ హైకమాండ్కి సంబంధించినటువంటి సుప్రీం లీడర్స్ కాబట్టి ఇటువంటి వాళ్ళు చేసినటువంటి ప్రకటనలు అమలు కాకుండా ఈ ప్రభుత్వం అమలు చేస్తున్నట్టు వాళ్ళను మభ్యపెట్టి తప్పుదారి పట్టిస్తే చిలుక పలుకుల్లాగా మా ప్రభుత్వం మేమిచ్చినటువంటి హామీలన్నిటిని కూడా అమలు చేసింది దేశానికే రోల్ మోడల్గా తెలంగాణ ప్రభుత్వం నిలుస్తున్నది అనేటువంటి మాట చెప్పడం అంటే నిజంగా ఒక రకంగా అది వాళ్ళ దిగజారుతనానికి నిదర్శనం కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినటువంటి హామీలు వంచిస్తూ కూడా అమలు చేస్తున్నాం అనేటువంటి బుకాయింపును ఇంకా మోసపోవడానికి తెలంగాణ ప్రజలు సిద్ధంగా లేరు ఇరవై మాసాల కాలంలో తెలంగాణ గతంలో కేసీఆర్ గారి నాయకత్వాన పది సంవత్సరాల పాటు చూసినటువంటి పాలన చూసి ఈ ఇరవై మాసాల పాలన చూస్తూ ఉంటే అడుగడుగున హాహాకారాలే మేము రైతు భరోసా అమలు చేసినాం ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు అమలు చేసినటువంటి ప్రభుత్వం ఈ దేశంలోనే ఇదే ముఖ్యమంత్రి ఈ రైతు భరోసా సంపూర్ణంగా అమలు కావడానికి నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అని మొదలు ప్రకటించి తదనంతరం సవరించుకొని నలభై వేల కోట్లని చివరికి ముప్పై వేల కోట్లతో సరిపోతాయని చెప్పి ఇరవై కోట్ వేల కోట్లు ఇచ్చి ఆ రైతు భరోసా డబ్బులు ఏ రకంగా కూడగడతారు అని అంటే ఒక సంవత్సర కాలం పాటు మేము కడుపు కట్టుకుంటే అదో లెక్క కాదనేటువంటి మాటలు చెప్పి అంటే మాటలు మోసాలు కోటలు దాటుతూ ఉన్నాయి వాస్తవంగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు గడప దాటేటువంటి పరిస్థితుల్లో లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ముమ్మాటికి సామాజిక న్యాయాన్ని సమాధి చేసినటువంటి పార్టీ ప్రభుత్వం ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అనే కాంగ్రెస్ ప్రభుత్వాలే వాళ్ళకు సామాజిక న్యాయం అనేటువంటి మాట మాట్లాడేటువంటి నైతిక హక్కు లేదు అనేటువంటి విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాం కారణం ఇందాక చెప్పినట్టు అడుగడుగున దేశంలో మెజార్టీ ఉన్నటువంటి బీసీ వర్గ ప్రయోజనానికి భిన్నమైనటువంటి కార్యాచరణతో పాలన సాగించి బీసీలను ఒక రకంగా దేశంలో రెండవ శ్రేణి పౌరులను చేసి తెలిసి కావాలని కుట్రపూరితంగా దేశంలో బీసీలను రెండవ శ్రేణి పౌరులుగా దిగజార్చినటువంటి పార్టీ మరొక్కసారి ఈ దేశంలో రాజ్యాధికారం కాంగ్రెస్ పార్టీ హస్తగతం కావాలంటే ఏదో ఒక నమ్మిచ్చేటువంటి క్యాచ్ స్లోగన్ ద్వారా ఎదుటి వాళ్ళ బలహీనతను ఆసరా చేసుకొని లేదా మెజార్టీ ప్రజల మనోభావాలను ఆసరాగా చేసుకొని పాలకులు అయ్యేటువంటి రాజకీయ పరిణామాలు కొనసాగుతున్నాయి కాబట్టి అన్ని రకాల డెబ్బై ఐదు ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో దేశంలోని ఈ వర్గాలు ఈ స్థితిలో ఉండడానికి కారణమై అధికారం కోల్పోయినటువంటి కాంగ్రెస్ పార్టీ మరొక్కసారి కొత్త ఎత్తుగడతో ఈ వర్గాలను నమ్మించి అధికారం చేజెక్కించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నది దానిలో భాగంగానే తెలంగాణను వేదికగా ఉపయోగించుకుంటా ఉంది మన జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మరి మసుబూసి మారేడు చేసిన విధానం చూసినాం తెలంగాణ ప్రజల చైతన్యాన్ని తక్కువగా అంచనా వేస్తున్నది కాంగ్రెస్ పార్టీ పదకొండు సంవత్సరాలు అద్భుతమైనటువంటి పాలన ఉన్నప్పటికీ వాళ్ళు ఇచ్చేటువంటి వాళ్ళు చెప్పినటువంటి మాయ మాటలను నమ్మి ఒక్కసారి మోసపోయిల్ కాబట్టి ప్రతిసారి మోసపోతాం మోసగించవచ్చు అనేటువంటి ఆలోచనతో మళ్ళీ అదే రకమైనటువంటి మాటల్ని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం ఇయాల ఖర్గే గారు తెలంగాణకు వచ్చిళ్ళు కాంగ్రెస్ పార్టీని సక్రమార్గంలో పెడతారు పెద్ద మనిషిగా హామీలు ఇవ్వడంలో ఈ ప్రభుత్వం అధికారంలోకి రావడంలో తాను చేసినటువంటి డిక్లరేషన్ కూడా ఒక కారణం కాబట్టి ఆ డిక్లరేషన్ ఏ రకంగా అమలయింది అనేటువంటి విషయాన్ని తెలుసుకొని అమలు చేయనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డిని కాస్త ప్రశ్నిస్తారు హెచ్చరిస్తారు దారిలో పెడతారు అనుకుంటే రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం రాసిచ్చినటువంటి నోటునే ఆయన చిలక పలుకుల్లాగా పలికి ఏదో బ్రహ్మాండం జరిగింది అని మళ్ళీ నమ్మించేటువంటి ప్రయత్నం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం కాంగ్రెస్ వైఖరి మెజార్టీ ప్రజల మెజార్టీ వర్గ ప్రయోజనాలకు భిన్నమైంది అనేటువంటి విషయాన్ని మరొకసారి ఇవాళ కాంగ్రెస్ పార్టీ తన మాటల ద్వారా బయట పెట్టుకున్నది కాబట్టి ఖచ్చితంగా ఈ నిర్వాహకాన్ని కాంగ్రెస్ పార్టీ ఈ ద్రోహాన్ని కాంగ్రెస్ పార్టీ ఈ మోసాన్ని కాంగ్రెస్ పార్టీ ఈ నయా నాటకాన్ని మేము ప్రజాక్షేత్రంలో తేల్చుకుంటాం కాంగ్రెస్ ప్రజలను కాంగ్రెస్ను అడుగడుగున జరిగినటువంటి మోసంని ఆసరాగా చేసుకుని నిలదీస్తామనేటువంటి హెచ్చరిక చేస్తూ సెలవు తీసుకుంటా సరే